B S N L general manager present అని చెప్పండి sir. District medical వచ్చారా? Honourable Supreme Court as well as the Honourable High Court. For every three months, coordination committee meeting shall be conducted by the the principal district judge with all the departments in the each and every. We are not conducting for every three months. And moreover, we are all well aware that the, all the officers are involving in our routine schedule and more importantly to the natural calamities, et cetera. So కాబట్టి మనం అందరూ కూడా ఎంత కష్టపడుతున్నప్పటికీ కూడా పర్టికులర్ డేటు ఆ పర్టికులర్ డేట్లో అందరూ కూడా ప్రతి మూడు నెలలకి రండి, మీరందరూ కూడా మీటింగ్ అటెండ్ అవ్వని చెప్పేసి ఫోర్స్ చేయలేనటువంటి పరిస్థితుల్లో కూడా మేము ఉన్నాం. కానీ ఏదో ఒక రోజు మనం ఖచ్చితంగా గ్యాదర్ అయ్యి మనకున్నటువంటి సమస్యలను కూడా చర్చించుకుని మీ యొక్క సమస్యలన్నింటిని కూడా as a chairman District Legal Service Authority and as well as the chairman Permanent Lok Adalat cum Public Utility Services కూడా ఇక్కడే ఉన్నది. దానికి చైర్మన్ గారు శ్రీ శ్రీనివాస్ గారు, రిటైర్డ్ డిస్ట్రిక్ట్ జడ్జి గారు, పర్మనెంట్ లోక్ అదాలత్ చైర్మన్గా ఉన్నారు. ఈ రెండు యొక్క సంస్థల యొక్క బాధ్యత ఏంటంటే జిల్లాలో జరుగుతున్నటువంటి ప్రోస్ అండ్ కాన్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు హైకోర్టుకి నివేదిస్తూ ఉండాలి. ఇది నివేదించకపోతే సుయోమోటోగా హైకోర్టు వారే తీసుకుంటున్నారు. ఇప్పుడే సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ నెల్లూరు ఇప్పుడే తెలియపరిచినారు. ఈ జిల్లాలో ఆత్మకూరులో ఇప్పుడే ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, law and order problem situation arise అయింది sir, I may be permitted to take leave అన్నారు. అంటే అక్కడ సమస్య రిజాల్వ్ అయిపోయినప్పటికీ కూడా రేపొద్దున పేపర్లో యాడ్వర్స్గా వస్తూ ఉంటుంది. ఆ వచ్చిన దాన్ని ఏం చేస్తారంటే, సో కాబట్టి హైకోర్టు వారికి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ పేపర్లో పడినటువంటి ప్రతి క్లిప్పింగ్ కూడా ఆన్సర్ చేయవలసినటువంటి పరిస్థితి డిస్ట్రిక్ట్ జ్యుడిషియరీ మీద ఉన్నది. ఒక రెండు రోజుల క్రితం మన పేపర్లో చూసాం, ఒక ఓల్డ్ లేడీని ఇద్దరు లాక్కుని తీసుకెళ్ళిపోతున్నారు. దాని మీద పేపర్లో వచ్చింది. అది యొక్క మన నెల్లూరు డిస్ట్రిక్ట్. వీళ్ళిద్దరూ అలా లాక్కుని తీసుకెళ్ళిపోతున్నారు, ఇది గవర్నమెంట్ హాస్పిటల్లో జరిగింది అని వాళ్ళ యొక్క డాక్టర్ కంప్లైంట్ ఇచ్చింది. అది పేపర్లో పడింది. I think that Eenadu paper అనుకుంటున్నాను. దాని మీద ఏదో ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది గవర్నమెంట్ హాస్పిటల్లో కాదు, వీళ్ళు వేసుకున్నటువంటి డ్రెస్ గవర్నమెంట్ హాస్పిటల్లో వేసుకునే స్టాఫ్ది కాదని చెప్పేసి హాస్పిటల్ వాళ్ళు కూడా ఎవిడెన్స్ చెప్పడం. I think that collector గారు అయ్యో సార్ జేసీ గారు కూడా హైకోర్టు వారు మమ్మల్ని ఇమీడియట్గా దాని మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిందా లేదా, ఎఫ్ఐఆర్ ఎందుకు రిజిస్టర్ అవ్వలేదు, మీరు ఏం చేస్తున్నారని చెప్పేసి మమ్మల్ని explanation call for so that we are taking it as a suo motu as per the directions of the honourable high court friends. So కాబట్టి మనం అందరం కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి ఇతర సమస్యలు ముఖ్యంగా చర్చించుకుని వాటి మీద మనకి సాల్వేషన్కి ఏం చేయాలి అనేది మనం నిర్ణయించుకోవడంతో పాటు హైకోర్టు వారికి కూడా తెలియజేస్తే వారు కూడా అటెండ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో వాటన్నింటికి కూడా మనం ఈరోజు both collector, both superintendent of polices, higher officials of the district అంతా సమావేశం అయ్యాం కాబట్టి మనందరూ కూడా ఆల్ టుగెదర్ చర్చించుకోవడానికి అవకాశం ఉంది. ఫ్రెండ్స్, మనం ఎన్ని కేసులు తీయగలిగాం, మరి మంత్లీ ఎండింగ్కి ఎన్ని కేసులు పోయినాయి అనేటట్టుగా చూపించగలగాలి. అంతేగాని ఇప్పుడు సుమారు polices I'm requesting sir only to dispose the where there is a compounding of the offence and moreover the admission cases. Admission cases చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండవలసి వస్తుంది సార్. అడ్మిషన్ కేసెస్ అన్నీ కూడా అన్నీ కూడా యాజ్ it is Lok Adalat పెట్టేసినట్టయితే కూడా ప్రాబ్లం ఫేస్ చేసేది ఉన్నది. ఎలాగంటే హ్యాబిచువల్ అఫెండర్స్ ఉన్నారు. హ్యాబిచువల్ అఫెండర్స్ని మనం అడ్మిట్ చేస్తున్నాడు కదా అని చెప్పేసి తీసుకెళ్లి నేషనల్ లోక్ అదాలత్లో పెట్టి కాంపౌండ్ చేసినట్టయితే ఒక థెఫ్ట్ చేస్తున్నాడు, నేను థెఫ్ట్ చేశానని చెప్పేసి అడ్మిషన్ ఒప్పుకుని వాడు ఏదో ఫైన్ కడతానికి వచ్చాడు నా చేత ఐదు వందలు వెయ్యి రూపాయలు ఫైన్ కట్టించుకుని వాడిని వదిలేసినాము అంటే మళ్ళీ మర్నాటి రోజు మళ్ళీ వాడు పలుగు పారాయించుకుని మళ్ళీ దొంగతనానికి తయారైపోతాడు. సో కాబట్టి హ్యాబిచువల్ అఫెండర్స్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు అడ్మిటెడ్ అయినప్పటికీ కూడా ఆ కేసులు దయచేసి పెట్టవద్దు. హ్యాబిచువల్ అఫెండర్స్ని ఎట్టి పరిస్థితుల్లోనే నేషనల్ లోక్ అదాలత్లో పెట్టబాకండి. వాళ్ళకి ట్రయల్ జరగాలి, ఆన్ మెరిట్స్ జడ్జిమెంట్ రావాల్సిందే. హ్యాబిచువల్ అఫెండర్స్ని నేషనల్ లోక్ అదాలత్లో పెట్టద్దు, even though it is a compoundable offence. I'm requesting both the superintendent of polices. Nellore జిల్లాలో ఈ మూడు వేల కేసులు దాంట్లో కూడా అధిక భాగం, సింహభాగం అంతా కూడా ఏ అయితే ఊర్లు ఉన్నాయో వాటి మీద ఉన్నాయి. మరి ఈ ఎన్బిడబ్ల్యూఎస్ అన్నింటిలో కూడా ఎగ్జిక్యూట్ చేయడానికి స్టెప్స్ తీసుకోవాలని
తర్వాత అలాగే పబ్లిక్ కన్జంప్షన్ కేసెస్ కూడా వన్ ఫిఫ్టీ దాకా ఉన్నాయి సార్.
ఎన్నండి?
One fifty sir.
One fifty.
తర్వాత ఎన్డిపిఎల్ కేసులు కూడా ఒక హండ్రెడ్ దాకా ఉన్నాయి సార్.
ఓకే.
ఈ టోటల్.
సంప్ కూడా one lakh litres capacity sump కూడా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు సార్ అందులో. సో మోస్ట్ ఆఫ్ ప్రాబ్లమ్ resolve అయిపోతుంది sir. Yes sir, yes sir.
అవుతుందండి.
Next week work start అవుతుంది సార్.
ఎక్కడి నుంచి తీసుకుంటున్నారు వాటర్?
ఆ బోర్వెల్స్ డిగ్ చేస్తున్నాం సార్. గ్రౌండ్ వాటర్ తీసి సంపులోకి లిఫ్ట్ చేస్తాం సార్. అది ఆ సంపు నుంచి ఆ, కాదు సార్, permanent.
ఓకే, బోర్ వాటర్ నుంచే తీసుకుంటారు, మున్సిపల్ వాటర్ కాదు ఇంకా. అంటే permanent solution bore water.
Yes sir, yes sir.
Okay, so ఇక మున్సిపల్ వాటర్ అవసరం లేదు.
అవసరం ఉండదు సార్. ఎలాగో వాళ్ళు ఇస్తే ఓకే సార్, బట్ దీనితో మన ప్రాబ్లం అయితే రిజాల్వ్ అవుతుంది సార్.
వారు చెప్పి
కార్పొరేషన్కి సంబంధించి ఏబీసీ ఆపరేషన్ గతంలో సార్ మన ఈ స్ట్రే డాగ్స్ని పికప్ చేసి ఏబీసీ ఆపరేషన్ చేసిన తర్వాత మళ్ళీ అక్కడ డ్రాప్ చేసేవాళ్ళం. But recent Supreme Court guidelines ప్రకారం అగ్రెసివ్ డాగ్స్ కానీ లేదా రాబీస్ లక్షణాలు ఉన్నటువంటి వాటిని మాత్రం మళ్ళీ తిరిగి అక్కడ డ్రాప్ చేయకుండా షెల్టర్స్లో పెట్టమని చెప్పారు సార్. ఆ ప్రకారం ఆ, ప్రస్తుతం మన దగ్గర టూ ఫిఫ్టీ డాగ్స్ని షెల్టర్ పెట్టడానికి ఏర్పాటు చేస్తున్నాం సార్ ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ దగ్గర. అయితే అది కాకుండా ఇంకా ఎక్కువ మొత్తంలో పెట్టాల్సి వస్తుంది కాబట్టి అవుట్ సైడ్స్లో అవుట్స్కట్స్లో నియర్లీ ఒక సిక్స్ హండ్రెడ్ డాగ్స్ని ఉంచడం కోసం షెల్టర్స్ ఏర్పాటు చేస్తున్నాం sir.
Right.
Already survey process start అయింది. ముందుగా ఏబీసీ ఆపరేషన్ పకడ్బందీగా చేయడానికి ఏర్పాట్లు పూర్తి చేస్తున్నాం.
క్రైసిస్ వచ్చే ఫస్ట్ ఎయిడ్ గారు సూపరింటెండెంట్ ఉన్నారా? లేదు. So as early as possible dispose చేయవలసిందిగా కోరుచున్నాం.
Uh, One issue, sir.
Please sir.
Uh, along with all the other officers, we review in our district road safety uh, meeting.
Yes sir.
So దాంట్లో భాగంగానే లాస్ట్ టూ మీటింగ్స్లో మనకేంటంటే hit and run cases review చేసినప్పుడు lot of claims are pending with General Insurance Company.
Yes.
So I wrote a letter also to them. I spoke to the officer in Bombay as well. But unfortunate thing is వాళ్ళ సైడ్ నుంచి లాట్ ఆఫ్ కన్ఫ్యూజన్ ఉన్నట్టుంది how to process these claims. అదంతా కూడా though it is as per the act, there seems to be some lack of clarity on their part on behalf of General Insurance Company. So I request through this forum, maybe we can address a letter to G I C so that uh, they'll accept the claims which are which are already under process. So far, nineteen claims which have already put up, they have uh, bluntly refused uh, for payments.
So
So that is one uh, one thing I wanted to flag.
thank you, thank you sir.
Thank you.
In this regard I'm request, ఈ నేషనల్ హైవేస్ ఉన్నాయో ఈ నగరంలోకి ఎంటర్ అయ్యే చోట స్పీడ్ బ్రేకర్స్ లేవు. ఈ స్పీడ్ బ్రేకర్స్ లేకపోవడం వలన these are the one of the root cause for the accidents. Speed speed breakers తర్వాత ఈ జీబ్రా లైన్స్ లేకపోవడం వల్ల కూడా వెహికల్స్ వారు స్పీడ్గా రావడం, ఆ యొక్క స్పీడ్ బ్రేకర్స్ ఎప్పుడైతే లేవో అక్కడే మరి సడన్గా టర్న్ తీసుకోవడం జరుగుతున్నాయి. ఆ స్పీడ్ బ్రేకర్స్, జీబ్రా లైన్స్ ఇమీడియట్గా స్టెప్స్ తీసుకోవాలని చెప్పేసి.
చెప్తూ మాకు ఇంటిమేషన్ చేశారు. అబ్స్ట్రక్ట్ చేసేవాళ్ళు ప్రజానాయకులు అయినప్పటికీ ఎవరైనప్పటికీ కూడా కోర్టు స్టెప్స్ తీసుకోవడానికి అవకాశం ఉన్నదండి. వెంటనే డేంజరస్ పాయింట్స్ ఎక్కడైతే యాక్సిడెంట్ ప్రోన్ ఏరియాస్ ఉన్నాయో అవన్నింటిని కూడా క్లోజ్ చేయండి ఇమీడియట్గా. యాజ్ ప్రకారం నేషనల్ హైవే యాక్ట్ ప్రకారం ఏదైతే ఉన్నదో అట్లన్నింటిని కూడా స్ట్రిక్ట్గా ఫాలో అవ్వండి. లైటింగ్స్ ఏర్పాటు చేయండి, జీబ్రా లైన్స్ ఏర్పాటు చేయండి. అవన్నీ కూడా తగినటువంటి పిఎల్సీ పడింది కాబట్టి మీకు మేము ఆర్డర్ సర్వ్ చేస్తాం. రైట్. లీగల్ సర్వీస్ అథారిటీ తరఫున వచ్చే సంస్థల్ని సమస్యలను పరిష్కరించడం. సో జడ్జెస్ కూడా బాగా ఎక్కువ విపరీతమైనటువంటి వర్క్ అలాట్ చేయబడింది. మా అన్నింటిని కూడా మా జిల్లాలో సమర్థవంతంగా మరి చేస్తున్నామని చెప్పేసి మా యొక్క న్యాయమూర్తుల యొక్క సమక్షంలోనే అందరికీ కూడా వినయంగా తెలియజేస్తున్నాం. కాబట్టి మిగిలిన జడ్జెస్ వచ్చే అందరూ కూడా కొంతకాలం వెయిట్ చేయాలి. స్టాఫ్ రిక్రూట్మెంట్ జరగాలి, అట్లాగే జడ్జెస్ రిక్రూట్మెంట్ కూడా జరగాలి. With in short while high court వారి పరిశీలనలో ఉన్నాయన్నీ కూడా తప్పనిసరిగా విత్ ఇన్ షార్ట్ వైల్ అన్నీ కూడా రిజాల్వ్ అవుతాయని చెప్పేసి తెలియజేస్తున్నాం. అధికారులు అందరూ కూడా చాలా జాగరూకతతో అతి జాగ్రత్తగా పనిచేస్తున్నారు. మరి కలెక్టర్ గారు, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసెస్ వారు వారు కూడా ఎంతో రెస్పాన్సిబిలిటీతో వారి యొక్క ఉద్యోగాన్ని సమయం లేకపోయినప్పటికీ కూడా మనందరి కోసం వెచ్చించి ఇక్కడికి వచ్చి మరి మీటింగ్లో పాల్గొని మన ప్రజా సమస్యలన్నింటిని కూడా పర్సనల్గా అటెండ్ అయ్యారు. సో కాబట్టి వారందరికీ కూడా మరి మేమందరం కూడా ప్రజాసేవకులు. ఫస్ట్ ఇక్కడ కూర్చున్నటువంటి అధికారులు అందరూ కూడా ప్రజాసేవకులు, ఇంక్లూడింగ్ the judges. ప్రతి న్యాయమూర్తి కూడా ప్రజాసేవకుడే. మరి అందరూ కూడా మీ ప్రజా సమస్యలు ఏమైనా ఉన్నట్టయితే కనుక తప్పనిసరిగా ఒక కార్డు రూపంలో, ఒక పోస్టల్ కార్డు రూపంలో న్యాయ సేవాధికారి సంస్థ చైర్మన్ న్యాయ సేవాధికార సంస్థ నెల్లూరు, ఇది ప్రతి జిల్లాలో ఉన్నదండి. ఏ జిల్లాకి ఆ జిల్లా ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జిని చైర్మన్ న్యాయ సేవాధికార సంస్థలు అంటారు, లేదా ఇంగ్లీష్లో chairman district legal services authority అని చెప్పేసి అంటారు. ఒక లెటర్ అడ్రస్ చేసినట్టయితే మేము ప్రీ లిటిగేషన్ కేసు కింద రిజిస్టర్ చేసి ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా సంబంధిత అధికారులందరికీ కూడా నోటీస్ జారీ చేసి ఆ యొక్క వారి దగ్గర నుంచి ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేసి ఆ యొక్క ప్రాబ్లమ్ని రిజాల్వ్ చేయడానికి ఏర్పాటు చేయనటువంటి వ్యవస్థ. ఈ వ్యవస్థ మరి పార్టీల యొక్క వ్యక్తిగతంగా కోర్టుకు హాజరయ్యి చాలా కాలం వేస్ట్ టైం వేస్ట్ చేసుకోకుండా మరి వారి యొక్క సమయం డబ్బు కూడా వృధా కాకుండా ఏర్పాటు చేసినటువంటి సంస్థ. ఇందులో ప్రతి ఒక్క ప్రజాసేవకుడు, ప్రతి ఒక్క ఉద్యోగి కూడా కోర్టు యొక్క ఆజ్ఞలను శిరసా వహించాలి. మీరు లెటర్ రాసినట్టయితే ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఈ న్యాయ సేవాధికార సంస్థల తరఫున మేమందరం కూడా తప్పనిసరిగా చర్యలు తీసుకుంటామని చెప్తూ, ఇప్పటికే మాకు పోస్ట్ కార్డు ద్వారా లెటర్ ద్వారా వచ్చినటువంటి లెటర్స్ అన్నింటిని కూడా ప్రీ లిటిగేషన్ కేసెస్ కింద రిజిస్టర్ చేసి ఆ యొక్క ప్రశ్నలన్నింటిని కూడా ఈ ప్రజా సేవకులందరినీ కూడా ఈ యొక్క సమక్షంలోనే వారి ప్రశ్నలు అడుగుతాం, వారి దగ్గర నుంచి సమాధానం రాబట్టడం, మరి సాల్వ్ చేయవలసినటువంటి విషయాలన్నీ కూడా విత్ ఇన్ షార్ట్ టైంలో మరి అధికారులందరూ కూడా సాల్వ్ చేయాలని చెప్పి చేస్తామని చెప్పేసి చెప్పడం అంతా కూడా నెల్లూరులో విప్లవాత్మకమైనటువంటి మార్పు తీసుకురావడానికి అధికారులందరూ ప్రయత్నం చేస్తున్నారు. వారందరికీ కూడా న్యాయ సేవాధికార సంస్థల తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఏదైతే మీడియా మిత్రులు ఉన్నారో మీరందరూ కూడా మంచినందరినీ పెంపొందించడానికి మంచి వార్తలు ప్రజలకి న్యాయాధికారులు కానీ ఇతర ప్రజా సేవకులు కానీ చేస్తున్నటువంటి సేవల్ని గుర్తెరిగి వారి యొక్క చిన్న చిన్నవి పెద్దవి చేసి రాయొద్దని చెప్పేసి తెలియజేస్తూ, చిన్న చిన్న పెద్దవి చేయొద్దని చెప్పేసి రాయి తెలియజేస్తూ, సో ఈ సేవలన్నింటిని కూడా మీరు కూడా ఉపయోగించుకుని ప్రజలందరూ కూడా అవగాహన కల్పించాలని పాత్రికేయులందరినీ కూడా కోరుతున్నాం. Thank you, thank you very much.